Dude cinema రివ్యూలోకి వెళ్లే ముందు అల్లు అర్జున్ గారి ఆర్యా 2 సినిమా గురించి కాస్తైనా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. Dude అనే సినిమా కథను ఆర్యా 2 సినిమా ఇన్స్పిరేషన్తోనే రాసుకున్నానంటూ ప్రమోషనల్ ఇంటర్వ్యూలోనే చెప్పాడు ఈ సినిమా దర్శకుడు. నేనేమి కొత్త కథను రాయలేదు. గతంలో మీ తెలుగులోనే వచ్చిన ఓ ఇంట్రెస్టింగ్ పాయింట్కు నాదైన రీతిలో స్క్రీన్ ప్లేను రాసుకున్నాను. దాని చుట్టూ కొన్ని ఫ్లేవర్స్ను పెంచాను. సమాజంలో ఇప్పుడు ఉన్న ఓ సమస్య గురించి కూడా చర్చించేలా కథను రాసుకున్నానంటూ Dude సినిమా దర్శకుడు చెప్పుకొచ్చాడు. ఆర్యా 2 సినిమాలో ఉన్న కోర్ పాయింట్ ఏంటో ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోండి. హీరోకు హీరోయిన్ అంటే ప్రాణం, చచ్చేంత ప్రేమ. కానీ హీరోయిన్కు మాత్రం హీరో గారి ఫ్రెండ్ అంటే ఇష్టం. కట్ చేస్తే కొన్ని అనివార్య పరిస్థితుల వల్ల హీరో హీరోయిన్లకు పెళ్లి సెట్ అవుతుంది. పెళ్లి ముసుగులోనే బంధువులందరినీ ఉంచేసి తన ఫ్రెండ్ను ప్రేయస్ని దేశం దాటించేయాలన్నది హీరో ప్లాన్. చివరకు ఏం జరుగుతుందన్నది మనందరికీ తెలిసిన కథే. ఈ Dude అనే సినిమాలో కూడా సేమ్ టు సేమ్ ఇదే ట్రాక్ నడుస్తుంది. ఆర్యా 2 సినిమాలో హీరో గారి మానసిక పరిస్థితి ఎలా ఉంటుందో, హీరో చుట్టూ అల్లుకున్న సెంటిమెంట్ సీన్లు ఎలా ఉంటాయో, ఈ Dude అనే సినిమాలోనూ అవే సెంటిమెంట్ సీన్లు రిపీట్ అవుతూ ఉంటాయి. మరి అల్లు అర్జున్ గారి ఆర్యా 2 సినిమాలాగా ఈ Dude సినిమా ఫ్లాప్ అయిందా, లేక 16 ఏళ్ల క్రితం నాటి ఆ కోర్ పాయింట్కు ఈ తరానికి తగ్గట్టుగా స్క్రీన్ ప్లేను రాసి మరీ Dude అనే సినిమాను తీసి హిట్ చేశారా? లవ్ టుడే, డ్రాగన్ వంటి వరుస హిట్ల తర్వాత వస్తున్న Dude సినిమాతో Pradeep Ranganathan హ్యాట్రిక్ కొట్టినట్టేనా, లేక మూడో అడుగులో మనోడు తడబడ్డాడా అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. నిజానికి Dude సినిమా నిన్న శుక్రవారమే రిలీజ్ అయింది. కానీ అదే రోజున Telusu Kada అనే సినిమా ఉండటం వలన ఒకే రోజు రెండు సినిమాలను చూసేంత తీరిక లేకపోవడం వలన ఈ Dude సినిమా రివ్యూను నిన్న ఇవ్వలేకపోయాను. కావాలని తీరిక చేసుకుని మరీ నిన్న శనివారం రాత్రిపూట Dude అనే సినిమాను చూసి మరీ ప్రత్యేకంగా రివ్యూను ఇస్తున్నాను. అఫ్కోర్స్ ఇప్పటికే ఈ సినిమా రిజల్ట్ ఏంటి, ఈ సినిమాకు ఎలాంటి రివ్యూలు వచ్చాయి అన్న విషయాలు మీకు తెలిసే ఉంటాయి. సోషల్ మీడియాలో Dude సినిమాకు మిక్స్డ్ టాక్ నడుస్తుంది. బాగుందని కొందరు అంటుంటే బాగోలేదని ఇంకొందరు అంటున్నారు. ఫస్ట్ హాఫ్ వరకు చాలా బాగుందని మరికొందరు అంటుంటే సెకండ్ హాఫ్ను డైజెస్ట్ చేసుకోవటం చాలా కష్టమని, సెకండ్ హాఫ్లో చెప్పిన కథకు అందరూ కనెక్ట్ అవ్వడం అంత ఈజీ కాదని కూడా ఇంకొందరు చెప్తున్నారు. సోషల్ మీడియాలో ఈ సినిమాకు వస్తున్న టాక్ను బట్టి ఈ సినిమా రిజల్ట్ ఏంటన్నది సినీ ప్రియులు అంచనా వేయలేకపోతున్నారు. నిజమే, Dude సినిమాకు ఫస్ట్ హాఫ్లో కథ ఓ రకంగా ఉంటుంది, సెకండ్ హాఫ్లో కథ పూర్తిగా టర్న్ తీసుకుంటుంది. ఆర్యా 2 సినిమా కోర్ పాయింట్లోనే Dude సినిమా సాగుతుందని మనం చెప్పుకున్నాం కదా. పరిస్థితుల ప్రభావం వల్ల ప్రియుడు పక్కన ఉండగానే హీరోయిన్ మెడలో హీరో తాళి కడతాడు. అలా చేయమనేది కూడా ప్రియుడే. ఆ ఒక్కటి తప్ప మనకు ఇంకే దారి లేదని కూడా సలహా ఇచ్చేది కూడా ప్రియుడే. సిచ్యుయేషన్స్ డిమాండ్ చేయడం వల్ల హీరోకు కూడా మరో మార్గం లేక హీరోయిన్ మెడలో తాళి కడతాడు. ఆ తర్వాత వచ్చే సీన్లు కొన్ని ప్రిడిక్టబుల్గా అనిపిస్తాయిలే కానీ మధ్యలో సడన్గా వచ్చే ఓ ట్విస్ట్తో సెకండ్ హాఫ్లో కథ మరో మలుపు తిరుగుతుంది. అన్నీ వదిలేసి కెనడాకు వెళ్ళిపోదామని ఆ ప్రేమ జంట ప్రయత్నాలను మొదలుపెడితే చివరకు ఊహించిన ట్విస్ట్తో ఇండియాలోనే అదే ఇంట్లోనే ఉండాల్సి వస్తుంది. ఫస్ట్ హాఫ్లో కథ సాఫీగా సాగిపోతుంది. హీరో క్యారెక్టరైజేషన్, హీరో హీరోయిన్ల మధ్య బాండింగ్, హ్యాండ్ ఇచ్చిన ప్రేయసి పెళ్లికి వెళ్ళి మరీ హీరో రచ్చరచ్చ చేయడం వంటి సీన్లు ఫన్ను జనరేట్ చేస్తాయి.
శరత్ కుమార్ గారి పాత్ర కూడా మంచి ప్రియారిటీ ఉంటుంది. నిజానికి ఈ తరహా పాత్రలో ప్రకాష్ రాజ్ గారు కొట్టిన పిండి. శరత్ కుమార్కు బదులుగా ప్రకాష్ రాజ్ గారిని పెట్టి ఉంటే ఈ కథకు, ఈ సినిమాకు మరింత వెయిట్ పెరిగి ఉండేది. తండ్రి పాత్రలోనూ, అందులోనూ హీరోయిన్లకు తండ్రి పాత్రలో ప్రకాష్ రాజ్ గారి యాక్టింగ్ వేరే లెవెల్లో ఉంటుంది. పరుగు సినిమా విషయంలో జరిగింది అదే. సరే, ఆ విషయాన్ని పక్కన పెడితే హీరోయిన్ తండ్రి పాత్రలో నటించిన శరత్ కుమార్లో 2-3 షేడ్స్ ఉంటాయి. నెగిటివ్ షేడ్స్ ఉంటాయి, కూతురుపై వల్లమాలిన ప్రేమకు సంబంధించిన షేడ్స్ కూడా ఉంటాయి. కామెడీ, సెంటిమెంట్, విలనిజం కలగలిపిన పాత్రలో శరత్ కుమార్ గారి క్యారెక్టర్ సినిమాకు మేజర్ అసెట్ అయింది. నిజానికి సెకండ్ హాఫ్లో కథను త్వరగా ముగించడానికి ఛాన్సులున్నాయి. కానీ సినిమా నిడివి పెంచడానికా అన్నట్టుగా చివరిలో సాగదీసిన ఫీలింగ్ అయితే కలుగుతుంది. దేశం వదిలి వెళ్ళిపోవాలన్నదే హీరోయిన్ ప్లస్ ఆమె ప్రియుడి ప్లాన్. దానికి హీరో సాయం చేయాలి. అన్నీ పర్ఫెక్ట్గా సెట్ చేసుకుని కారులో ఆమెను తీసుకెళ్ళిపోతుంటే సడన్గా కారులోంచి ఆ వీసా పేపర్లను కిందకు విసిరేస్తుంది హీరోయిన్. అదేమంటే కొన్ని సెంటిమెంటల్ డైలాగులు చెప్తుంది. నువ్వు కూడా ఓ మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకునేదాకా నేను ఎక్కడకు వెళ్ళిపోను అంటుంది. ఇక అక్కడి నుంచి కాసేపటి వరకు హీరోకు పెళ్లి సంబంధాలు చూడటం, మ్యాట్రిమోనీలో ఫోటోలను పెట్టడం, అమ్మాయిలతో మాట్లాడించడం వంటి సీన్లు వస్తూ ఉంటాయి. వాటి వల్ల కామెడీ పండితే బాగానే ఉండేది. కానీ ఓ 5-10 నిమిషాల పాటు సాగే ఆ ఎపిసోడ్ మాత్రం ఆడియన్స్కు బోరింగ్గా అనిపిస్తుంది. ఇక ఆ తర్వాత అసలు నిజం ఏమిటన్నది హీరోయిన్ తండ్రికి తెలిసిన తర్వాత జరిగే పరిణామాలు మాత్రం చకచకా నడుస్తాయి. క్లైమాక్స్లో ఆర్య 2 సినిమాలోలాగా చేస్తారేమో అని నేనైతే భయపడ్డాను. పాపం ఆ ప్రియుణ్ణి వెర్రి పుష్పాన్ని చేస్తారేమో అని కంగారు పడ్డాను. కానీ ఆర్య 2 సినిమాలోలాగా కాకుండా ఈ సినిమాకు డిఫరెంట్ ఎండింగ్లు ఇచ్చారు. కొంతమందికి ఈ క్లైమాక్స్ నచ్చకపోవచ్చు. ఇంకా క్లారిటీగా చెప్పాలంటే హీరో పాత్రపై సానుభూతిని మరింతగా పెంచుకున్న వాళ్లకు, కులాంతర వివాహాలు నచ్చని వాళ్లకు ఈ సినిమా క్లైమాక్స్ పోర్షన్ నచ్చకపోవచ్చు. ఇక ఈ సినిమాలో మేజర్ ప్లస్ పాయింట్ ఏంటంటే హీరో Pradeep Ranganathan. ఎస్, ఈ సినిమా కథను తన భుజాలపై మోశాడు. హీరోగా నటించింది 3 సినిమాల్లోనే అయినా యాక్టింగ్లో మాత్రం ఇరగదీశాడు. గుండెల్లో ప్రేమను దాచుకుని మరీ బయటకు నవ్వుతూ కనిపిస్తుంటాడు. కామెడీ సీన్లలో ఎలాగైతే ఫన్ను జనరేట్ చేశాడో సెంటిమెంట్ సీన్లలో కూడా ప్రేక్షకుల గుండెను తడిమేలా నటించాడు. ధనుష్ గారి బాడీకి రజనీకాంత్ గారి బాడీ లాంగ్వేజ్ తోడైతే ఎలా ఉంటుందో Pradeep Ranganathan గారి యాక్టింగ్ కూడా అచ్చం అలాగే ఉంటుంది. ఇక హీరోయిన్ పాత్రలో నటించిన మమితా బైజుదే ఈ సినిమాలో చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్. కథ అంతా ఆమె చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. అయితే ఆమె క్యారెక్టర్కు క్యారెక్టర్ అంటూ లేకుండా కథను రాసుకున్నాడు దర్శకుడు. హీరోకు హీరోయిన్ ప్రపోజ్ చేస్తుంది. మనోడేమో చిన్నప్పటి నుంచి నిన్ను నేను ఫ్రెండ్ లాగే చూస్తున్నాను, నాకు నీతో పెళ్లి ఇష్టం లేదు, మనకు సెట్ అవ్వదు అని అంటాడు మొదట్లో. పాపం హీరోయిన్ చాలా బాధపడుతుంది, గుండె పగిలేలా ఏడుస్తుంది. కట్ చేస్తే 6 నెలలు తిరిగేసరికి మరొకడిని ప్రేమిస్తుంది. పెళ్లి చేసుకుందామని ప్లాన్లు కూడా గీస్తుంది. ఇంకా అడ్వాన్స్ స్టేజ్ కూడా వెళ్ళిపోతుంది. లవ్ ఫెయిల్ అయితే బాధపడుతూనే ఉండాలా, మూవ్ ఆన్ అయిపోవద్దా అని అంటారేమో. కానీ దానికి కూడా సర్టైన్ టైం లిమిట్ అంటూ ఒకటి ఉంటుంది కదా. ఆ ఒక్క విషయంలోనే హీరోయిన్ క్యారెక్టర్ను దర్శకుడు తక్కువగా చేసి రాసుకున్నాడు అనిపించింది. ఇక హీరోయిన్కు ప్రియుడిగా నటించిన యాక్టర్ గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. అసలు ప్రియారిటీయే లేని క్యారెక్టర్ ఇది. ఈ సినిమాకి ఇచ్చిన బీజిఎం కూడా చాలా బాగుంది. కొన్ని కొన్ని ఎమోషనల్ సీన్లలో అయితే బీజిఎంతోనే హైలైట్ అయ్యాయి. ఇక ఈ సినిమాలో నెగిటివ్ పాయింట్లు కూడా లేకపోలేదు. ప్రిడిక్టబుల్ కథ కావటం, ఫస్ట్ హాఫ్లో ఒకలా సెకండ్ హాఫ్లో మరొకలా కథ నడవటం అన్నది ఈ సినిమాకు మేజర్ మైనస్ పాయింట్. నిజానికి ఈ సినిమా టీం ఓ బ్లండర్ మిస్టేక్ చేసింది. కథ ఏంటన్నది, కథలోని కోర్ పాయింట్ ఏంటన్నది ఆడియన్స్కు క్లారిటీగా అర్థమయ్యేలా ట్రైలర్ను కట్ చేసి ఉంటే బాగుండేది. ట్రైలర్ను చూస్తే వేరే పెళ్లి చేసుకున్న తన మాజీ ప్రేయసిని హీరో వెతుక్కుంటూ వెళ్తాడు అన్న అర్థం వచ్చేలా ట్రైలర్ను కట్ చేశారు. కానీ సినిమాలో ఉన్నది మాత్రం పూర్తి డిఫరెంట్ సీన్లు. అక్కడే ఆడియన్స్ ఈ సినిమాకు డిస్కనెక్ట్ అవటం మొదలుపెట్టారు. అంతేకాకుండా పదే పదే ఆర్యా 2 సినిమా కూడా తెలుగు జనాలకు గుర్తుకొస్తూనే ఉంటుంది. స్క్రీన్ ప్లే పరంగా పూర్తి డిఫరెంట్ వర్షన్ ఉన్నప్పటికీ కోర్ పాయింట్ మాత్రం అదే కాబట్టి తర్వాత ఏం జరగబోతుందన్నది మనోళ్ళు ముందే ఊహించేస్తూ ఉంటారు. సెకండ్ హాఫ్లో వచ్చే 1-2 సర్ప్రైజింగ్ ఎలిమెంట్లు తప్పితే, క్లైమాక్స్ పోర్షన్ తప్పితే ఈ సినిమాలో కొత్తగా చెప్పుకోవాల్సిన కథ ఏమీ లేదు. అదే ఈ సినిమాకు మిక్స్డ్ టాక్ను తీసుకొస్తుంది. Pradeep Ranganathan గారి సినిమాలంటే తెలుగు జనాల్లో చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. వెరైటీ కథలతో ముందుకు వస్తాడని ఫిక్స్ అయిపోయారు. ఫస్ట్ హాఫ్ అంతా అల్లరిచిల్లరగా కనిపిస్తూనే సెకండ్ హాఫ్లో ఏదో ఒక మెసేజ్ గురించి చెప్తూ చివరిలో సెంటిమెంట్ను పండించే కథలను తెస్తుంటాడన్నది ప్రదీప్ రంగనాథన్కు తెలుగు జనాల్లో ఉన్న గుర్తింపు. కొత్త కొత్త కాన్సెప్ట్ను తెస్తుంటాడన్నది మనోళ్ళ ఆశ. కానీ మన వాళ్లకు బాగా తెలిసిన ఆర్య 2 సినిమా కథాంశంతోనే Dude అనే సినిమా తీసేసరికి తెలుగు జనాలు కాస్త షాక్ అయ్యారు. దాని ఫలితమే సోషల్ మీడియాలో కనిపిస్తున్న మిక్స్డ్ టాక్. అయితే ఒక్కటి మాత్రం నిజం, ఈ సినిమాకు పర్లేదు, యావరేజ్గా ఉంది, అబోవ్ యావరేజ్గా ఉంది, వన్ టైం వాచబుల్ అంటూ మాటలను వినిపిస్తున్నాయి తప్పితే utter flop, disaster, flop cinema అనే మాటలు మాత్రం ఈ సినిమా విషయంలో రావటం లేదన్నది అంతా గుర్తించాల్సిన విషయం. థియేటర్ నుంచి బయటకు వచ్చిన ఏ ఒక్క ప్రేక్షకుడు కూడా ఈ సినిమా బాగోలేదని మాత్రం అంటలేదు. లవ్ టుడే, డ్రాగన్ సినిమాల రేంజ్లో లేదని అంటున్నారు తప్పితే Dude సినిమా అటర్ ఫ్లాప్ అని మాత్రం ఎవరూ అంటలేదు. నా అభిప్రాయం ఏమిటంటే Pradeep Ranganathan సినిమా అంటే ఓ రేంజ్లో ఉండాలి, భారీ ట్విస్ట్ ఉండాలి, బోల్డంత ఫన్ ఉండాలి, ఎంటర్టైన్మెంట్కు డోకా ఉండకూడదు అన్న భారీ అంచనాలతో వెళ్తే మాత్రం మీకు నిరాశ తప్పదు. మీ మనసులో ఉన్న ఆలోచనలు, అంచనాలు అన్నీ తీసేసి క్లీన్ హార్ట్తో కనుక ఈ సినిమాకు వేస్తే మీకు ఈ సినిమా బాగా నచ్చుతుంది. పర్లేదు, బాగానే ఉంది, ఫ్యామిలీతో కలిసి దీపావళికి ఈ సినిమాను చూడొచ్చులే అన్న ఫీలింగ్ అయితే మీకు కలుగుతుంది. బూతులు, డబుల్ మీనింగ్ డైలాగులు, ఎక్స్పోజింగ్ సీన్లు, ఐటెం సాంగులు వంటివి లేకపోవడం కూడా ఈ సినిమాకు కలిసి వచ్చే మరో ప్లస్ పాయింట్. ఆర్యా 2 సినిమా లాగా అటర్ ఫ్లాప్ అయితే కాలేజీలే కానీ అబోవ్ యావరేజ్ నుంచి హిట్ టాక్ మధ్య ఈ సినిమా టాక్ ఊగిసలాడుతుందని మాత్రం నిజం. ఇక చివరిగా ఒక్క మాట, ఈ సినిమాకు పెట్టిన పెట్టుబడి మాకు ముందే వచ్చేసిందని ఈ సినిమా నిర్మాతలే అధికారికంగా చెప్పేశారు. ఈ సినిమాకు అక్షరాల 25 కోట్ల రూపాయలను మైత్రి మూవీ మేకర్స్ వాళ్లే పెట్టుబడిగా పెట్టారు. అయితే విడుదలకు ముందే ఈ సినిమాకు సంబంధించిన డిజిటల్ రైట్స్ను అక్షరాల 25 కోట్ల రూపాయలు పెట్టి మరీ నెట్ఫ్లిక్స్ సంస్థ కొనుగోలు చేసింది. అంటే పెట్టిన పెట్టుబడి అన్నది నిర్మాతలకు ముందే వచ్చేసింది. అంతేకాదు మ్యూజిక్ రైట్స్, శాటిలైట్ రైట్స్ కింద మరో 5 కోట్ల రూపాయల లాభం కూడా ముందే వచ్చేసింది. ఇకపోతే థియేటర్ల నుంచి వచ్చేదంతా నిర్మాతలకు అదనపు లాభమే అన్నమాట. అందుకే ఎంత వచ్చినా సరే మాకే దక్కుతుంది కదా అన్న అభిప్రాయంతో ఈ సినిమాను మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు ఓన్ రిలీజ్ చేసుకున్నారు. Pradeep Ranganathan చాలా మంచోడు, క్యారెక్టర్ ఉన్నవాడు. డ్రాగన్ కంటే ముందే ఈ సినిమాను మేము ఒప్పుకున్నాం, అప్పుడు తక్కువ రెమ్యునరేషన్కే డీల్ క్లోజ్ చేసుకున్నాము. డ్రాగన్ హిట్ అయింది కదా అని 100 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు దాటింది కదా అని, Dude కు భారీ లాభాలు వచ్చాయి కదా అని ముందుగా మాట్లాడుకున్న రెమ్యునరేషన్ను పెంచమని ఒక్క మాట కూడా మమ్మల్ని అడగలేదు, మమ్మల్ని ఇబ్బంది పెట్టలేదు అంటూ నిర్మాతలే స్వయంగా బయటపెట్టడం గమనార్హం. ఇదండి Dude సినిమా రివ్యూ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.